Hi అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు గాజువాకలో ఉన్న RK హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉన్నామండి. RK హాస్పిటల్ పక్క రోడ్డు, మీసేవ రోడ్డు. ఈ రోడ్లో మనకి ఒక అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అయితే రీసేల్కి వచ్చిందండి. Thousand S F T, car parking eighty S F T ఉంటుంది. ఇదంతా హాల్ ఏరియా. ఇది kitchen, master bedroom, attached bathroom, children bedroom అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్గా పూజ రూమ్ కూడా ఉంటుంది. మీకు అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను. మన హైవే నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుందండి. ఫ్లోర్కి వచ్చి త్రీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ చేసి ఉంది. కబోర్డ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి, సిమెంట్ బ్రిక్ ఉన్నదానికి కబోర్డ్ వర్క్స్ కూడా చేసింది. ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఫ్లాట్ తీసుకుని. ఒక్కో ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది కామన్ బాత్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ చేసిందండి. రూమ్స్ అయితే స్పేషియస్గానే ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఉన్న కబోర్డు. టోటల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాటు. ఇది పూజ గదండి, పూజ స్పేసు. ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఒక్కో ఫ్లోర్కి వచ్చి డబుల్ బెడ్రూమ్ రెండు, త్రిబుల్ బెడ్రూమ్ ఒక ఫ్లాట్ ఉంది. స్టేర్ గేజ్ కూడా ఉంది. అలా car parking eighty S F T, flat వచ్చేసరికి థౌజండ్ ఎస్ఎఫ్టీ. ఈ పెయింట్స్ కూడా రీసెంట్గా వేయడం జరిగింది. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. ఇది కిచెన్ అండి.
ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై రెండు గజాలు వస్తుంది. మనకి ఇటు చిన్నగంట్యాడ జంక్షన్కి అలాగే ఇటు హైవేకి ఇటు చూసుకున్నా కానీ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుంది. గ్రానైట్ ప్లాట్ఫాము, కబోర్డ్ వర్క్, ఇదంతా కబోర్డ్ వర్క్ చేసింది. పైన కూడా ప్లేస్ ఉంది ఆ లోపల. ఇది బాల్కనీ అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇది అన్వాంటెడ్ స్టోరేజ్కి, వాషింగ్ మిషన్కి అంతా కూడా బాగుందండి. ఇది బాల్కనీ. మరొకసారి ఫ్లాట్ డీటెయిల్స్ చెప్తానండి. First floor one zero two flat number, మన R K hospital back side, Gajuwaka R K hospital hospital back side వస్తుంది. ఇటు చిన్నగంట్యాడ జంక్షన్ నుంచి అలాగే హైవే నుంచి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. Thousand S F T flat, undivided share thirty two square yards, eighty S F T car parking.
Ten feet fifteen feet అయితే మరి అయితే ఫిఫ్టీన్ ఫీట్ కూడా వదులుతున్నారు. టెన్ ఫీట్ తక్కువ వదలట్లేదు.
Eight years అవుతుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో పర్చేజ్ చేశారు ఈ ఫ్లాట్ని. ఈ ఫ్లాట్ యొక్క విజిట్ కొరకు అలాగే మరిన్ని వివరాలకు అలాగే రేట్ కొరకు nine seven double zero nine one nine eight double ఫైవ్కి కాల్ చేయండి. Thank you for watching.